అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయ నమః. పూజ ప్రారంభమునకు ముందుగా పాటించవలసిన నియమాలు ఏమిటో విందాం. మగవారి విషయంలో నిత్యము తలస్నానం చేసి పూజ చేసుకోవాలి అనే నియమం అయితే ఉంది. ఆడవారైతే కేవలం శుక్రవారం నాడు మాత్రం తలంటు పోసుకోవాలి. మిగిలిన రోజుల్లో పసుపు నీళ్ళు నెత్తిన చల్లుకోవాలి. పూజకు ప్రత్యేక వస్త్రం ప్రతిరోజు ఉతికి ఆరవేసుకున్నది ధరించి పూజ చేసుకోవాలి. పూజకు ముందుగా అన్నీ కూడా సమకూర్చుకోవాలి. పూజ అయ్యే వరకు మనకు కావలసిన సామగ్రిని ప్రక్కనే ఉంచుకోవాలి. పూజ మధ్యలో లేవకూడదు. అలాగే ఇతర విషయాల గురించి మాట్లాడుకోకూడదు. దీపారాధన, నివేదన, భక్తి లేని పూజలు వ్యర్థమని పెద్దలు చెప్పారు. ఆసనం వేసుకుని కూర్చోవాలి. మనకంటే ఎత్తుగా దైవాన్ని ఉండేటట్టు చూసుకోవాలి. అంటే మనకన్నా ఉన్నత ఆసనం మీద దేవుడు ఉండాలి. పూజా సమయంలో ఇతరులకు నమస్కరించరాదు. మగవారు శైవులైనచో విభూతిని, అదే వైష్ణవులైతే నామాన్ని పెట్టుకోకుండా పూజ చేయరాదు. ఆడవారు నుదుట కుంకుమ, కాళ్లకు పసుపు లేకుండా పూజ చేయరాదు. అలాగే పసుపు కుంకుమ ధారణ స్త్రీలకు తప్పనిసరిగా ఉండాలి. పూజ సమయంలో ఆడవారు కుంకుమను తప్పనిసరిగానే ధరించాలి. పూజ చేసిన తర్వాత ఆసనం తీయకపోయినా, నిద్ర నుండి లేవగానే పక్క బట్టలు తీయకపోయినా దరిద్రం వస్తుందని మన పెద్దలు చెబుతారు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం, మనకు తెలియని మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.